చందుర్తి మండల కేంద్రంలో జీవన్ సేవ వెల్నెస్ గ్రూప్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉచిత ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరంలో 200 మందికి సేవలు అందించారు. ఈ సందర్భంగా సంస్థ CEO doctor Naganath, doctor Chandrasekhar మాట్లాడారు. ఏ వ్యాధి అయినా ప్రాథమిక దశలో ఉన్నప్పుడే సరైన వైద్యం పొందాలని, తద్వారా దాని నుండి తక్కువగా ఉపశమనం పొందుతారని అన్నారు. ఈ సందర్భంగా దీర్ఘకాలిక వ్యాధులైన షుగర్, బీపీ, లివర్ సమస్యలు, పక్షవాతం వంటి వ్యాధులకు Sujok therapy, massage therapy, acupressure, naturopathy విధానంతో వైద్యం చేసి మందులు అందించారు. వీరి వెంట జీవన సేవ వెల్నెస్ గ్రూప్ టీం సభ్యులు జాన్, బత్తుల అనిల్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలంలో జీవన్ సేవ వెల్నెస్ గ్రూప్ నుంచి మన మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఈరోజు క్యాంపు, ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా 200 పైన వచ్చిన పేషెంట్లను చూసి వారికి మందులు ఇచ్చి, దాంతోపాటు క్యాన్సరు, పక్షవాతము, చిన్నప్పటి నుంచి వచ్చిన పోలియో వాళ్ళకు సుత ఈరోజు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మంచి రిజల్ట్ వస్తున్నది కదా. ఉన్న ప్రజలు సుత ఇంకా వాడుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. రాబో దినాలలో సుత మనం నమ్ముకున్న ఆయుర్వేదికమే మన ఇంగ్లీష్ మెడిసిన్ కన్నా ఆయుర్వేదికమే ఎక్కువ రిజల్ట్ చూపిస్తుందని నమ్ముతున్నాం కనుక ప్రజలందరూ సుత దీన్ని గమనించి దీన్ని వాడవలసిందిగా మనం చేస్తున్నాం.
జీవన్ సేవా వెల్నెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా గత 11 సంవత్సరాల నుంచి ఆయుర్వేదము మరియు న్యాచురోపతి ద్వారా ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స చేస్తున్నాము. దాని భాగంగానే ఇవాళ చందుర్తి మండలంలో కూడా పొద్దు నుంచి ఇప్పటి వరకు క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో దాదాపు 200 కంటే పైన ఇవాళ పేషెంట్లు రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నొప్పులతో బాధపడే వ్యాధులకు, దాంతోపాటు పోలియో వాళ్లకు, పక్షవాతం ఉన్న వాళ్లకు ప్రత్యేకమైన చికిత్స చేయడం జరిగింది. అదేవిధంగా బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్లకు కూడా ఆయుర్వేదిక్ మందుల ద్వారా చికిత్స చేయడం జరిగింది. ఇలాంటి క్యాంపులు మరి ఎన్నో ఈ ప్రాంతాల్లో చేయాలని ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి దీనికి అందరూ సహకరిస్తారని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.